అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారికి ఇలాగే జరగబోతోంది. ఈ రాశి వారికి జీవితంలో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోవాల్సిందే. మరి ఇకపై బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి గల వ్యక్తుల లైఫ్ ఎలా ఉండబోతోంది? వ్యాపారం, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబం, వృత్తిపరంగా సింహరాశి వారి జాతకం ఎలా ఉంటుంది? అసలు సింహరాశి వారి యొక్క పూర్తి భవిష్యత్తు ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాల్సిందే. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సింహరాశి జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ 4 పాదాలు, పూర్వ ఫల్గుని 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందిన వారవుతారు. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశి నందు జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీళ్లలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్ళు ఇట్టే కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతిని సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. మీ అంచనా 100కి 90% నిజమవుతాయి. వైఫల్యం చెందిన 10% పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోతారు. సింహరాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అలుపులను ఆశ్రయించటం తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. సింహరాశి గల వ్యక్తులకి ఉద్యోగాల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి ఎంతో మేలు చేస్తుంది. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేకపోతారు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ నిర్ణయం అంటే స్వయం నిర్ణయకాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా ఎంతో చాకచక్యంతో, చక్కటి తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. అంటే ఎవరితోనైనా సరే ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో ఈ యొక్క రాశి వారికి చాలా బాగా తెలుసు. సింహరాశి గల వ్యక్తులకి పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా బతకాలన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఎన్నడూ ఓటమిని అస్సలు అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడు విజయపథంలో నడవటానికి ఇష్టపడుతుంటారు. సింహరాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి చాలా నష్టదాయకంగా మారుతుందని చెప్పుకోవచ్చు.
దీనివలన అనేక చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలము బాధపడుతుంటారు. కాబట్టి వీరు అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపైనే ఉంది. ఇకపోతే సింహరాశి వ్యక్తులు అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేస్తారు. జాలిపడే దృశ్యం కనిపించిందనుకోండి, వీరు ఇతరుల కష్టాలు పాలు కాకుండా వారి బాధ్యతలను తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తారు. దీన్ని అదునుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఇక సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో పెద్ద మ్యాటర్ ఏమీ కాదనమాట. వాటికి అంత విలువ కూడా ఈ యొక్క రాశి వారు అస్సలు ఇవ్వరు. కానీ సింహరాశి వారు కీర్తిదాహము, ప్రచారకాంక్ష ఈ రెండు విషయాలకు అస్సలు లొంగిపోతారని చెప్పుకోవాలి. సింహరాశి పురుషులకు ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ఆమెను ప్రేమ దేవతలాగా ఆరాధించవాలనని ఆదర్శపడుతుంటారు, ఆరాటపడుతుంటారు. రిపీట్. సింహరాశి పురుషులకు ఒక ఆదర్శవంతమైనటువంటి స్త్రీని వివాహమాడి ఆమెను ప్రేమ దేవతలాగా ఆరాధించాలని ఆరాటపడుతుంటారు. అయితే వీరికి ఆశాభంగం కలగవచ్చు. త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వం అనేది లభించినప్పుడు జీవిత సౌధం కూలిపోయినట్లు వీరు బాధపడుతూ ఆ విధంగా ఈ యొక్క రాశి వారు చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు. సింహరాశి వారికి స్త్రీ జనాకర్షణ ఎక్కువగా ఉంటుంది. వీరిచే ఆకర్షింపబడిన కొందరు స్త్రీలతో సులభంగా ప్రయాణ కలాపము ఏర్పడే అవకాశం కలదు. ఇకపోతే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం, వారిని చదువులో తీర్చిదిద్దటం వెన్నతో పెట్టిన విద్యగా చెప్పుకోవచ్చు. సింహరాశి గల వ్యక్తులకి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు కూడా అనుకూలం అవుతాయి. అంతేకాదు వాగ్ధాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో ఈ యొక్క సింహరాశి వారు బాగా రాణిస్తారు. మొత్తం మీద సింహరాశి వారు ఉద్యోగంలో కన్నా వ్యాపారాలందు బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వాన్ని కలిగి ఉండటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల ఈ యొక్క రాశి వారికి ఆర్థికంగా లాభాలు కురుస్తాయి. అదేవిధంగా సింహరాశి గల వ్యక్తులు ఐరన్, సిమెంట్ రంగాల్లో బాగా రాణిస్తారు. ఈ యొక్క రాశి వారు ఏ వ్యాపారాన్ని స్టార్ట్ చేసినా సరే తిరుగు అనేది అస్సలు ఉండదు. అలాగని ఈ యొక్క రాశి వారు ఒక్కొక్కసారి ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. వ్యాపారంలో కొత్త విషయాలు తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. వీరు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. అలాగే ఈ రాశి వ్యక్తులు ఉన్నత ఆశయాలతో ముందుకు వెళుతుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వీరికి విద్యపై ఎనలేని మమకారం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మిమ్మల్ని అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టొచ్చు. అయితే ఎలాంటి అనారోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. పెద్ద పెద్ద సమస్యలు అయితే మీ యొక్క రాశి వారికి ఏమీ ఎదురుకావన్నమాట.
ఎప్పటికప్పుడు ఆరోగ్య పరిస్థితుల నుండి రికవరీ అవుతుంటారు. అయినా కూడా ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించకండి, కాస్త కేర్ని తీసుకోండి. ఇక సింహరాశి వారికి వ్యాపార రీత్యా బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపార యజమానులు కాస్త ఆలస్యమైనా సరే చక్కని విజయాన్ని సాధిస్తారు. ఇన్కమ్ బాగా పెరుగుతుంది. బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలని లేదా వ్యాపార విస్తరణ గురించి ఆలోచిస్తున్న వ్యక్తులకు చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార సంబంధ ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార వృద్ధి అనేది మీ కళ్లకు కట్టినట్లు కనపడుతుంది. దీంతో మీరు మరింత పాజిటివ్గా ముందుకు సాగిపోతారు. ఇకపోతే కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. మీరు చేస్తున్న పనిలో మీ జీవిత భాగస్వామి నుండి సపోర్ట్ని పొందుతారు. కుటుంబ సభ్యులు కోరుకున్న పనులు పూర్తి చేసేందుకు సహకరిస్తారు. కాబట్టి అన్ని రకాలుగా మీ కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే సింహరాశి వారికి పరిహారాలు, దేవతారాధన ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. మీరు వ్యాపారంలో తరచుగా నష్టాలను ఎదుర్కొంటున్నట్లయితే లేదా ఇంట్లో శ్రేయస్సు లేకుంటే ప్రతిరోజు గోవులకు ఆహారం ఇవ్వండి. సింహరాశిలో జన్మించిన జాతకులకు ఆదివారం అన్ని విధాలా కలిసొస్తుంది. బుధవారం కూడా వీరికి శుభదినమనే చెప్పుకోవాలి. కానీ మంగళవారం మాత్రం వీరికి శుభ ఫలితాలను ఇవ్వదు. ఇంకా శనివారం సామాన్య ఫలితాలను ఇస్తుంది. మీరు ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల అనేక రకాల సమస్యలను తొలగించుకోవచ్చు. కాబట్టి వీలు దొరికినప్పుడల్లా దేవతారాధన చేయండి. ఈ పరిష్కారాలు దేవతారాధనతో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సమాజంలో మీ గౌరవం కూడా పెరుగుతుంది. ఇకపోతే అన్ని రకాలుగా కూడా ఈ యొక్క సింహరాశి వారికి బాగా కలిసి వస్తుంది. సో చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి గల వ్యక్తులకు ఇలాగే జరగబోతుందన్నమాట. ఇకపై ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రతి రంగంలో ఈ యొక్క విధంగానే ఉండబోతుంది. అదేవిధంగా మీకు ఎటువంటి సమస్యలున్నా చేయవలసిన దేవతారాధన పరిహారాలు కూడా చూసి తెలుసుకుందాం కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.